ఏపీజేఏసీ గతంలో అనేక పోరాటాల ద్వారా ఐదు సంవత్సరాలకు ఒకసారి మేము పిఆర్సీని సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా ఐఆర్తో పాటుగా ఫిట్మెంట్ కూడా ఇప్పుడే తీసుకుంటాం, మేము త్వరగా ఇస్తామని ప్రభుత్వం యొక్క వాదన అనిపిస్తుంది. పిఆర్సీ కమిషను గత ఆరు నెలల నుంచి కమిషన్ వేసిన తర్వాత ఆ యొక్క రూము లేదు, తగినటువంటి స్టాఫ్ లేదు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి పిఆర్సీ గడువు అయిపోయింది కాబట్టి ఐఆర్ అనేది మాకు తప్పనిసరిగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అయితే ప్రభుత్వం చర్చల్లో ఇది ఇవ్వము, ఇది ఇస్తామని చెప్పలేదు, కానీ ఐఆర్ విషయం మాత్రం మేము మాట్లాడుకుని ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఐఆర్ ప్రకటించలేదు కాబట్టి, ఈ డిమాండ్ల విషయంలో సానుకూలంగా స్పందించలేదు కాబట్టి మేము చేయాలనుకున్నటువంటి పద్నాలుగో తారీఖు నుంచి ఏదైతే ఉద్యమం చేద్దామని ప్రకటన ఇచ్చామో దాని.